Nandyal లో దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో పిల్లలకు సెలవులు ఇవ్వటంతో చాలా మంది తమ కుటుంబాలతో బంధువుల ఇళ్లకు, పట్టణాల్లో ఉన్న వాళ్ల స్వగ్రామాలకు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే కొద్ది రోజులు ఇంటికి తాళం పెట్టాల్సిన పరిస్థితి. ఇదే అదనుగా దొంగలు ఇళ్లలోకి చొరబడి దోచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఊళ్ళు వెళ్లే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఊరు వెళ్లి కొద్ది రోజులు ఉండాలనుకునే వారు తమ ఇళ్ల వద్ద లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. దీనికోసం తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వివరాలు చెబితే ఫోన్లో రిజిస్టర్ చేస్తారు. ఆ ఇళ్ల వద్ద పోలీసులు ప్రత్యేకంగా అత్యాధునిక సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. దొంగలు తలుపు తాళాలు పగలగొట్టాలని చూస్తే కెమెరాలు పసిగట్టి పోలీసులకు సమాచారం అందిస్తాయి. దీంతో వెంటనే దగ్గరలో ఉన్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దొంగలను పట్టుకుంటారు. పండగల నేపథ్యంలోని ఊళ్ళు వెళ్లాలనుకునే వాళ్ళు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను వినియోగించుకోవాలని పోలీసు అధికారులు తెలుపుతున్నారు. దీనికి ఎలాంటి ఖర్చు ఉండదని, కేవలం రిజిస్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుందని, ఆస్తి విలువైన సొత్తు దొంగల వరం కాకుండా ఉంటుందని చెప్పారు.
పారింది మా బావ కొట్టుకుంటాడు అనుకుంటాడు. అది ఈ టవర్ల కాడ ఉండేది అది. ఇంకా ఈ దేవుని గుట్లో చేసినారు సార్.
అన్ని గెలికేసి పోయినాయి.
అంటే దీన్ని సపరేట్ కొనుక్కోయింది ఇంకా.
కొనుక్కున్నాం సార్, సంవత్సరం అయింది అంతే. మామయ్య చనిపోయి సంవత్సరం అయింది.
నీ పేరు రామలక్ష్మమ్మ?
వెంకట్ల సమ్మ సార్.
వెంకటలక్ష్మి.
గిట్టాలని.
అంటే దీని తాళం ఉండేదా? పగలగొట్టినారా?
తాళం ఉండేది సార్, పగలగొట్టి లాకేసి తాళం నాకానే ఉంది.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక సౌజన్య కన్వెన్షన్ హాల్, సౌజన్య మోటార్స్ ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.